నమస్తే అండి. ప్రపంచంలోనే అతి ప్రాచీనమైన శాసనంగా పరిగణించబడుతున్న శాసనం ఏదో మీకు తెలుసా? బాబిలోనియా శాసనం. దీనినే పూర్తిగా చదవగలిగిన అతి ప్రాచీన శాసనంగా పరిగణిస్తున్నారు. పంతొమ్మిది వందల ఒకటిలో ప్రస్తుత ఇరాన్ ఉన్న ప్రాంతంలో పురాతత్వ శాస్త్రవేత్తలు ఈ శాసనాన్ని గుర్తించారు. ఇది సామాన్య శకం పూర్వం పదిహేడు వందల యాభై నాలుగు కాలానికి చెందినదిగా దీన్ని భావిస్తున్నారు. ఒక నల్లరాతి శిలపై చెక్కిన ఈ శాసనాన్ని the code of hammurabi అంటారు. ఈ శాసనం అక్కాడియన్ భాషలో క్యూనిఫామ్ లిపిలో రాయబడి ఉంది. క్యూనిఫామ్ లిపి అంటే మీకు తెలుసుగా, కీల లిపి అంటాం మనం. అంటే ఒక మట్టి పలకపై గట్టి పుల్లతో కానీ లేదా మేకుతో కానీ ఈ లిపిని రాస్తారు. ఈ లిపి మెసొపొటేమియా నాగరికతలో విస్తృతంగా వాడబడింది. ఈ బాబిలోనియా శాసనాన్ని అప్పటి ఆ ప్రాంతరాజు hammurabi వేయించారు. ఆ రాజ్యంలోని ప్రజలకు అమలు చేసిన చట్టాల సారాంశం ఈ శాసనం. ఈ శాసనంలో మొత్తం రెండు వందల ఎనభై రెండు చట్టాలను చెక్కించారు. కన్నుకు కన్ను, పన్నుకు పన్ను అనే ప్రతీకార స్వభావం కలిగిన చట్టాలను ఇందులో పొందుపరిచారు. పంతొమ్మిది వందల ఒకటిలో ఫ్రెంచ్ పురాతత్వ శాస్త్రవేత్త జీన్ విన్సెంట్ షీల్ ఆయన బృందం ఇరాన్లో సుసా అనే ప్రాంతంలో ఈ శాసనం ఉన్న రాయిని వెలికితీశారు. ఈ రాయి మొత్తం ఎత్తు ఏడడుగులు. ఈ రాయి పైభాగంలో hammurabi రాజు సూర్యదేవుడు హమాష్ నుండి ఈ చట్టాలను స్వీకరించినట్లు శిల్పం చెక్కబడి ఉంది. ఈ ప్రాచీనమైన శాసనం ప్రస్తుతం ప్యారిస్లోని లౌవ్రే మ్యూజియంలో ఉంది. అతి ప్రాచీనమైన లిపి ఉన్న ఫలకాలు సింధు నాగరికత తవ్వకాల్లో లభించాయి. ఇవి సామాన్య శకం పూర్వం మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం నాటివి అయినప్పటికీ వీటిని డీకోడ్ చేయలేకపోయారు. పూర్తిగా చదవగలిగిన శాసనం కావడం వల్ల ఈ బాబిలోనియా శాసనాన్ని ప్రాచీనమైన శాసనంగా పరిగణిస్తున్నారు.